హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. Road side tiffin సెంటర్లో చేస్తారు కదండి చట్నీ, పచ్చిమిర్చి చట్నీ, అలా ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు. హోటల్స్లో కూడా వేస్తారు ఈ చట్నీ, చాలా బాగుంటుంది. నేను పదిహేను పచ్చిమిర్చి ఇలా కడిగి ప్లేట్లో పెట్టుకున్నానండి. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు అనమాట అండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ చింతపండు గుజ్జు, చిన్న నిమ్మకాయ ఇంత చింతపండు గుజ్జు చిక్కగా రసం తీసి పెట్టుకున్నానండి. మనం చిక్కగా తీసి పెట్టుకోవాలి, అలా వేసుకుంటేనే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి, ఒక స్పూన్ ఆయిల్. అందులోనే మెంతులు ఆవాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చిటపటమని వేగేటప్పుడు ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒకసారంతా కలిపేసుకుని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. పచ్చిమిర్చిని ఇలా కలుపుతూ మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గించుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి ఇంకా కొంచెం వేగాలి, మళ్ళీ మూత పెట్టేస్తాను. చూడండి, ఇప్పుడు బాగా సాఫ్ట్గా అయిపోయాయి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇలా వేగితేనే మనకి కారం ఉండవు అనమాట అండి. పచ్చిమిర్చి చూసారు కదా, ఇలా వేగాలన్నమాట అండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మినప్పప్పు, ఆవాలు, మెంతులు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను.
చూడండి, మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకున్నాను.
చల్లారిన ఈ పచ్చిమిర్చి వేసేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్లో ఈ పచ్చిమిర్చి, రెండు స్పూన్లు సాల్ట్, అలాగే కొద్దిగా ఈ పొడి చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఈ చింతపండు గుజ్జు తీసి పెట్టాం కదండి, ఆ రసం కూడా వేసేసుకుని ఒక చిన్న నిమ్మకాయంత బెల్లం కూడా వేసుకోవాలండి. ఈ బెల్లం దీనికి చాలా ఇంపార్టెంట్ ఈ చట్నీకి. ఇలా ఇప్పుడు మొత్తం కూడా గ్రైండ్ చేసుకున్నాను. నాకు మొత్తం సరిపోయిందండి. వాటర్ సరిపోతే మాత్రం కొద్దిగా వేడి నీళ్ళు కాసుకుని పోసుకుని గ్రైండ్ చేసుకోవాలండి చట్నీ. అప్పుడు చట్నీ చాలా బాగుంటుంది. ఇది ఒక నెల రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి, నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడన్నా టిఫిన్స్లో కావాల్సినప్పుడు వాటర్ పోసి కలిపేసుకోవడమే. దీనికి పోపు కూడా అవసరం లేదండి. ఈ చట్నీ చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి. ఇది దోశ, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి చట్నీ. తియ్యగా, కారంగా, పుల్లగా చాలా బాగుంటుంది. నచ్చిందా అండి? మీరు కూడా ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుని టిఫిన్స్లో మనం గమ్ముని పొద్దున్నే మార్నింగ్ టైము మనం టిఫిన్ చేసినప్పుడు చట్నీ గమ్మున అవనప్పుడు మనం ఫ్రిడ్జ్లో ఇది ఉంటే కలిపేసుకోవచ్చండి. ఇది వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. నచ్చితే మటుకి ఓ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.